ప్రభుత్వ పాఠశాల బాలికల వసతి గృహం srikakulam హెడ్ క్వార్టర్లో నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఈ srikakulam జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురి చేసే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. జరిగిన సంఘటన జరిగి ఇప్పటికీ యాభై గంటలు పైబడినప్పటికీ కూడా ఇంతవరకు దర్యాప్తు అయితే పూర్తి స్థాయిలో జరగలేదన్నది అయితే ఇక్కడ స్థానికులైతేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి, ఆ వాళ్ళ తాలూకా బంధువులైతేనేమి ఆరోపించే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. జరిగిన సంఘటన లక్ష్మి మొన్న మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో బయటకు వెళ్తానని వెళ్ళి తిరిగి ఏడున్నర కావస్తున్నప్పుడు కూడాను ఇంతవరకు రాకుండా ఉండడంతో పాటుగా ఆ తనతో పాటు ఉన్నటువంటి ఏదైతే ఉపాధ్యాయ విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఒకసారిగా స్పందించి ఆ లక్ష్మిని వెతుకుబాట కొనసాగించే పరిస్థితి కనిపించింది. ఆ సిబ్బందితో పాటు విద్యార్థులు వెతుకుతున్న క్రమంలో ఏడుస్తూ రక్తపు మడుగుల్లో పడి ఉన్న లక్ష్మిని గుర్తుపెట్టి హఠాహుటిన ఆసుపత్రికి తరలించే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. తదుపరి కార్యక్రమం చూసుకున్నట్లయితే ఇంతవరకు పోలీసుల దర్యాప్తులో ఇంతవరకు లక్ష్మికి ఏం జరిగింది అన్న దానిపై అయితే ఇంతతో స్పష్టత లేదు. దీనిపై అయితే ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఏదైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారిగా రోడ్డు ఎక్కే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మనతో పాటు ఏదైతే విద్యార్థి సంఘ నాయకులు అయితే మనతో పాటు ఉన్నారు, అసలు ఈ జరిగిన సంఘటనపై ఏ విధంగా స్పందిస్తున్నారు అన్న దానిపై అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న జరిగినటువంటి లక్ష్మి ఏదైతే విద్యార్థి బిఎస్సి ఫైనల్ ఇయర్ చదువుతున్న లక్ష్మికి జరిగిన సంఘటన జరిగి యాభై గంటలు పైబడి కావస్తున్నప్పుడు కూడాను ఇంతవరకు సమగ్ర దర్యాప్తు జరగలేదన్న మీ డిమాండ్పై మీరు ఏ విధమైనటువంటి స్పందిస్తున్నారు?
srikakulam ప్రభుత్వ మహిళా కళాశాల ఆవరణంలో లక్ష్మి అనే డిగ్రీ బిఎస్సి ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థి మొన్న హాస్టల్ నుండి రెండున్నర ప్రాంతంలో బయటికి వెళ్ళి రాత్రి ఏడున్నర అయినప్పటికి కూడా హాస్టల్కి రానటువంటి పరిస్థితి. ఆ క్రమంలో తనతో పాటు చదువుతున్నటువంటి విద్యార్థులు లక్ష్మిని వెతగ్గా హాస్టల్ సమీపంలో మరుగుదొడ్ల దగ్గర రక్తపు మడుగుల్లో అమ్మాయి పడి ఉన్నది. దీన్ని గుర్తించి srikakulam రిమ్స్ హాస్పిటల్కి తరలించారు. ఏం జరిగిందనే దాని పట్ల బయటికి వెళ్ళినటువంటి విద్యార్థి, పుస్తకాలు కొనుక్కోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థి ఎందుకని రక్తపు మడుగుల్లో ఎట్లా పడింది అనే దాన్ని పోలీసు వ్యవస్థ తక్షణమే దర్యాప్తు జరిపించాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు సంఘటన జరిగి యాభై గంటలు పైబడుతూ ఉంది. అమ్మాయి ఈ రోజు మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ మహిళా కళాశాల ఆవరణంలో వన్ టూ త్రీ అనే మూడు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి హాస్టల్స్ ఉన్నాయి. అదే విధంగా అదే ఆవరణంలో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇంటర్, డిగ్రీ, పీజీ చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క హాస్టల్స్ ఉన్నాయి. ఆ ప్రాంతం మహిళా కళాశాల ప్రాంగణం మొత్తం మహిళా విద్యార్థుల హాస్టల్తో ఉంది. ఆ ప్రాంతంలో ఈ రోజు విద్యార్థులకి భద్రత కరువైంది. కాబట్టి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే లక్ష్మి ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి విద్యార్థి సంఘాలన్నింటినీ కలుపుకొని సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎం వినోద్ కుమార్, పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే లక్ష్మికి దెబ్బలు తగిలాయా లేదంటే ఫిట్స్ వచ్చి పడిపోయిందా, ఒక కోణంలో దర్యాప్తు కూడా చేస్తున్నారు. మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
ఫిట్స్ వచ్చినటువంటి విద్యార్థిని శరీరం పైన గాయాలు ఎట్లా వచ్చాయని చెప్పేసి మేము ఈ రోజు అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే అమ్మాయి తలతో పాటు తన యొక్క కళ్ళు, ముఖం పైన కూడా అనేక గాయాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన తక్షణమే సమగ్ర దర్యాప్తు జరపాలని, అన్ని కోణాల్లో విచారణ జరిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇలా చూసుకున్నట్లయితే లక్ష్మికి జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో srikakulamలో ఒక్కసారిగా ఉలికిపాటుకు గురి చేసిన విషయం తెలిసిన మునిపే జరిగిన సంఘటన యాభై గంటలు పైబడ్డప్పటికి కూడా ఇప్పటి వరకు సమగ్ర దర్యాప్తు చేయకపోవడంతో విద్యార్థి సంఘాలు అయితే ముందుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ యొక్క జరిగిన సంఘటనకు దర్యాప్తు చేయాలని, సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు సంఘాలు ముందుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురు, SRTV srikakulam.